Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
నమస్తే, NITV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. డోన్ పట్టణంలో ఈ నెల 6వ తేదీన మున్సిపల్ వైస్ చైర్మన్పై జరిగిన హత్యాయత్నానికి నిరసనగా పట్టణంలోని ఆర్యవైశ్య సంఘం కులస్తులు పెద్ద ఎత్తున పట్టణంలోని ప్రధాన కూడలిలో నిరసన తెలుపుతూ డీఎస్పీ శ్రీనివాస్కు హత్యాయత్నం జరిగిన ఘటనపై వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో కొట్రికే హరికిషన్ మాట్లాడుతూ తనపై జరిగిన కారు ప్రమాదంని విచారణ చేయమని పోలీసులకు విన్నవించడం జరిగిందని, సీసీ కెమెరాల ద్వారా కొంతమంది నిందితులను పోలీసులు విచారిస్తున్నట్లు తెలిపారు. కానీ ఈ విచారణలో నిందితులకి తనకు ఎటువంటి రాజకీయ కక్షలు లేవని, కానీ తన మీద ఎందుకు హత్యాయత్నం చేశారో తెలియలేదని, ఈ విషయాలన్నీ క్షుణ్ణంగా పరిశీలిస్తే ఇది ఖచ్చితంగా రాజకీయ కక్ష అని వైస్ చైర్మన్ కోట్రిక్ హరికిషన్ అన్నారు. గతంలో డోన్ నియోజకవర్గంలో కోట్ల కేఈ కుటుంబాలు ఇలాంటి సాంప్రదాయాలు దూరంగా ఉండేవారని, తనపై జరిగిన హత్యాయత్నం చేయడం దుర్మార్గమని అన్నారు. ఈ విషయంపై డోన్ సబ్ డివిజన్ శ్రీనివాస్కి వివరణ కోరగా ఆయన మాట్లాడుతూ ఈ ఘటనపై విచారణ సాగుతుందని, త్వరలో నిందితులను ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇస్తానని తెలిపారు.
6వ తేదీ రాత్రి 9:22న యాక్సిడెంట్ జరిగింది.
2 నిమిషాలు షార్ట్గా చెప్తాను.
ఆ కోణంలోనే మేము పోలీసు వారికి ఏ కారు ట్రేస్ అవుట్ చేయమని చెప్పి, ఇది అనుమానాస్పదంగా ఉందని చెప్పి, ఏ కారు కొట్టింది, నెంబర్ గల అన్ని ట్రేస్ అవుట్ చేయమని చెప్పి మేము కంప్లైంట్ చేశాము.
అవసరం లేదు, షార్ట్గా చెప్దాంలే. మన ఊర్లో మంచి
ఆ రోజుకి కూడా మా ఎవరి మీద అనుమానం లేదు.
ఒక్క నిమిషం.
అసలు ఇప్పుడు అరెస్ట్ అయిన ముద్దాయిలకు మాకు ఎటువంటి శత్రుత్వాలు లేవు. మరి ఎందుకు చేశారో మాకైతే, మా మీద హత్యా ప్రయత్నం ఎందుకు చేశారో మాకు ఇంతవరకు కూడా అంతుపట్టడం లేదు. ఇదంతా పొలిటికల్ అనే చెప్పే స్టేట్మెంట్ ఇచ్చారంట. మా వల్ల రాజారెడ్డి గారు ఏదో ఓడిపోయినారని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. అది కాదు, స్టేట్లో మొత్తం పోయింది. దాన్ని గ్రహించవలసిందిగా కోరుచున్నాము. ఇంతవరకు డోన్ చరిత్రలో గత 25 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి ఇలాంటి ఆనవాయితీలు సాంప్రదాయాలు కొనసాగలేదు, ఎవరు కొనసాగించలేదు. ఇటు కోట్ల వాళ్ళు కానీ అటు కేఈ వాళ్ళు కానీ ఇలాంటి ఎవరైనా ఫ్రీగా ఎవరి వర్గానికి తగ్గట్టు వాళ్ళకి సాయం చేసుకుంటూ పోవచ్చు అనే రీతిలోనే సాయం చేసుకుంటూ పోయినాం. మాకు మొన్న 2024లో కోట్ల వాళ్ళ మీద అభిమానం ఉండి కోట్ల వర్గానికి సాయం చేశాము. అంతేగాని అంటే గత 10 ఏళ్ల నుంచి రాజారెడ్డి గారికి ఎంతో సాయం చేశాను, ఆయన వర్గంలోనే ఉన్నాను.
సరే, రజన ఫోన్ చేసినప్పుడు ఉన్నది సమాచారం చెప్పు.
సరే, మా కొన్ని కారణాల వల్ల పార్టీ ఇడిసబెట్టి టీడీపీలో చేరవలసి వచ్చింది. ఎందుకంటే కోట్ల వాళ్ళు మాకు విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి మా కుటుంబానికి వాళ్ళ ఫాలోవర్స్గానే ఉంటూ వచ్చినాం కాబట్టి మేము వాళ్ళ మీద అభిమానంతో ఈ కోట్ల వర్గంలో చేరాల్సి వచ్చింది. కాబట్టి గెలిపోవటంలో సహజమే, దీన్ని స్పోర్టివ్గా తీసుకొని ఇది చేయమని చెప్పి అందరికీ మా తోటి వైశ్యాస్ అందరూ నా తరఫున సంఘీభావంగా ఆర్యవైశ్యులు అందరూ వచ్చారు. ఆర్యవైశ్య సోదరులు కానీ కేవలం ఒక 15 నిమిషాల్లో ఇంతమంది నా కోసం నాకు సంఘీభావం జరపడానికి వచ్చినందుకు ఆర్యవైశ్య సోదరులందరికీ చేతులెత్తి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.